Madam, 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 ఇటు సైడ్, ఇటు సైడ్.
ఇక్కడ ఎన్ని బస్సులు ఉన్నారు మీరు? 70.
కొంచెం వెనక్కి. మీరు అటు సైడ్ ఉండాల్సింది.
స్లోగా, నెమ్మదిగా, నెమ్మది, నెమ్మది.
సార్
మీరందరూ ఇటు రండి, ఈ సైడ్ ఫోటో.
పెట్టేసండి, నేను పక్క సైడ్ కన్నా పెట్టిన దాంట్లో పెట్టేసండి. కొద్దిగా వెనక్కి జరగండి సార్, కొద్దిగా వెనక జరగండి అన్న, కొంచెం వెనక్కి అన్న, వెనక జరగండి.
ఎంత కమర్షియల్ వచ్చింది సార్. ఆ బ్యాక్ సైడ్ కమర్షియల్ ఒక్కొక్కటి వస్తుంటే ఇప్పుడు కన్స్ట్రక్షన్ అవుతుంది.
మన అంతా రోడ్ పక్కన ఉంది.
అవును సార్, మెయిన్ మీకు ఎల్ షేప్ అంతా రోడ్ ఉంది.
అంత టైం
తీసేసి మళ్ళీ కట్టాలి.
తీసేసి మళ్ళీ కట్టాలి.
ఇది మన వెహికల్స్ ట్రాన్స్పోర్ట్
ఈ అడ్వర్టైజ్మెంట్ సార్ అన్ని ఇదేనా? ఓకే, బాగానే ఉంది కదా. ఓకే.
అవి కూడా మొన్ననే రీసెంట్లీ కన్స్ట్రక్షన్ అయింది సార్.
ఓకే, ఏమైనా ఇది
మన అవును సార్, మన బాగా
రబ్బైల్ కదా, రబ్బైల్ మీద కూడా కట్టేశారు.
అవును
సో ఇది 1 మంత్ కాబట్టి
ఒకటే.
సార్, ఇది 6 క్లాస్ కూడా.
అంటే అది మన వాళ్ళు చెప్పేది ఏంటంటే తీసేస్తే గ్లాసే ఊడిపోతుంది అంటున్నారు.
అవును అవును సార్, అది కూడా ఉంది.
ప్రాబ్లమ్
కానీ ఏమైనా ఫెన్సింగ్ ఉంది లేదంటే అది అవును సార్, మ్యాక్సిమం ఇప్పుడు ఈ డిజైన్ కూడా వాళ్ళ దాని ప్రకారమే డిజైన్ అయింది సార్.
ప్రాబ్లం ఏంటంటే
మళ్ళీ మాడిఫై అయింది కదా తర్వాత. ఇప్పుడు ఎక్స్ప్రెస్ అన్ని మోడల్స్ ఏంటంటే ఆ స్పెసిఫికేషన్ ప్రకారం.
ఎందుకంటే ప్రాబ్లము ఆడ ఎండ వస్తుంది బాగా, డే టైం కష్టం.
1 ఆఫ్ 70లో ఉంది కదా.
అంటే వాళ్ళు తీసుకొని వాళ్ళు నడిపిస్తారా వేరే వాళ్ళకి ఇస్తారా?
బిజినెస్ పేరు మీద ఉంటుంది. మీరు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే మొన్న ఎంఎఫ్ ఉంది సార్. ఈఎంఐ మన బస్ స్టాండ్
జూపిటర్ ఉందా?
నమస్తే.
కొంచెం
కొంచెం కొంచెం ఎంత జరగండి.
వెనక జరగండి సార్, కొంచెం వెనక జరగండి, కొంచెం వెనక జరగండి అన్న, కొద్దిగా వెనక జరగండి. కొద్దిగా దగ్గర జరగండి. ఇక్కడ చూడండి, నా కెమెరా చూడండి, అది పట్టుకోండి.
సార్ నేను కూడా ఒకటి తీయాలా సార్ దగ్గర?
ఉమ్.
మళ్ళీ రాత్రి సండే రోజు మనం కూకట్పల్లి బ్రేక్స్ ఆపరేట్ చేస్తాము.
ఆడో అంతా అవసరం కొడుతుంది ఏదో లేదు. ప్లేన్ ప్లేన్ కొట్టాలి. గ్యారేజ్. ఓకే ఓకే, కొంచెం ఇంకా జరగను అన్న, కొద్దిగా ఇంకా కన్నా. అర్థమవుతుంది.
భద్రాచలం డిపో తర్వాత బస్ స్టేషన్ని ఇన్స్పెక్ట్ చేయడానికి వచ్చాము. సో ఆర్టీసీకి సంబంధించి ఇక్కడ డిపో నుంచి 84 బస్సులు నడిపిస్తున్నాము. అదేవిధంగా హైర్డ్ బస్సెస్ ఒక 23 నడుస్తున్నాయి. ఇవి కాకుండా మనకి కొత్తగూడెం కానీ ఖమ్మం కానీ వేరే స్టేట్లో ఉన్నటువంటి రకరకాల ప్లేసెస్ నుంచి, ముఖ్యంగా భద్రాచలం టెంపుల్ టౌన్ కాబట్టి అన్ని రకాలుగా బస్సులు వస్తుంటాయి. సో ఆ విధంగా టోటల్ వందల కొద్ది బస్సులు ప్రతిరోజు నడుస్తుంటాయి. ఇది కాకుండా రాష్ట్రం వ్యాప్తంగా మనము దాదాపు 10,000 బస్సులతోటి ప్రతిరోజు కూడా 60 లక్షల మందిని గమ్యస్థానాలు చేర్పిస్తున్నారు. సో దాంట్లో మనకి ప్రధానంగా విమెన్ మహాలక్ష్మి కింద దాదాపు 75% వరకు వాళ్ళు ట్రావెల్ చేస్తుంటారు. 40 నుంచి 45 లక్షలు ప్రతిరోజు కూడా విమెన్ దాంట్లో ట్రావెల్ చేస్తారు. దానికి మన మహాలక్ష్మి స్కీమ్, గవర్నమెంట్ స్కీమ్ ఏదైతే ఉందో దాంట్లో ఫ్రీగానే అందరికీ కూడా అలౌ చేస్తాము. దానికి సంబంధించిన రియంబర్స్మెంట్ ఏదైతే ఉందో గవర్నమెంట్ ఇస్తుంది మనకి. సో ఇప్పటి వరకు 250 కోట్ల పైగా విమెన్ దీని మీద ట్రావెల్ చేయడం జరిగింది. 8,500 కోట్ల రూపాయలు దానిపైగా రూపాయలని వాళ్ళు సేవ్ చేసుకోవటం జరిగింది. తర్వాత ఇది కాకుండా మనం లాస్ట్ 2 ఇయర్స్లో దాదాపు 2,500 బస్సెస్ని కొత్తవి తీసుకోవడం జరిగింది. లాస్ట్ 2 ఇయర్స్లోనే దాదాపు 40% బస్సులు లాస్ట్ 2 ఇయర్స్లో మనం తీసుకున్నాము. దీంట్లోనే మళ్ళీ సెల్ఫ్ గ్రూప్స్ ఉంటాయి కదా, వాళ్ళు కూడా కొన్ని ఒక 600 బస్సుల వరకు మనకి ఇస్తున్నారు. అందులో 152 ఆల్రెడీ ఇచ్చారు. ఇది కాకుండా హైదరాబాద్ కానీ హైదరాబాద్ దగ్గరలో ఉన్నటువంటి సిటీస్ని కనెక్ట్ చేస్తూ 800 పైగా మనకి ఎలక్ట్రిక్ బస్సెస్ ఉన్నాయి.
ఇరిగిపోద్ది కుర్చీ.
నెక్స్ట్ 2 ఇయర్స్, నెక్స్ట్ 3 ఇయర్స్లో హైదరాబాద్ మొత్తం కూడా ఎలక్ట్రిక్ బస్సెస్ చేస్తాం. ఆ తర్వాత బస్సుల రేట్లు తగ్గే కొద్దీ ఈవెన్ రూరల్ ఏరియాలో కూడా ఎలక్ట్రిక్ బస్సెస్ తెచ్చేదానికి అవకాశం ఉంది. సో ఇది జనరల్గా మనకి ఆర్టీసీకి సంబంధించి. సో ఆర్టీసీలో ఏంటంటే ప్రధానంగా మూడు ఉంటారు, మూడు ఇష్యూస్. ఒకటేమో ఆర్టీసీ సంస్థ, అది నడిపిస్తూ ఉండాలి. దాంట్లో ఉద్యోగులు వాళ్ళ యొక్క వెల్ఫేర్ చూస్తాము. తర్వాత ప్రజలు ఎవరైతే ప్రయాణం చేస్తున్నారో వాళ్ళ యొక్క సేఫ్టీ, వాళ్ళని జాగ్రత్తగా సురక్షితంగా తీసుకుపోవటం. ఈ మూడు ఇష్యూస్ని కూడా జాగ్రత్తగా చూసుకుంటూ మనం ముందుకు పోతున్నాం. ఆర్టీసీ అనేది ఇది ఒక ఏమంటారు కంటిన్యూస్ ప్రాసెస్. అది ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే గవర్నమెంట్ మహాలక్ష్మి స్కీమ్ ఇచ్చిన తర్వాత లాభాల బాటలో పట్టింది. ఓకే, గౌరవ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు పొన్నం ప్రభాకర్ గారు ఈ మధ్యనే ఆర్టీఏ అథారిటీస్ కూడా చెప్పడం జరిగింది. ఏదైతే ప్రైవేట్ ట్రావెల్స్ రూల్ అతిక్రమించి వాళ్ళు చేస్తున్నారో వాళ్ళని గట్టిగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోమని. అది గౌరవ మంత్రి గారి ఆదేశాల ప్రకారం వాళ్ళు ఆర్టీఏ డిపార్ట్మెంట్ వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు.
Okay sir, thank you.
Thank you.